ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్తవలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి. వివరాలు చూసుకుంటే, నవరత్నాలు పేదలందరికీ ఇల్లే లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్ గడిచిన 4.5 ఏళ్ల పాటు కృషి చేశారని శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు కొనియాడారు. కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి అధ్యక్షతన బల్లిఘట్టంలో శుక్రవారం నిర్వహించిన జగనన్న ఇళ్ల లబ్ధిదారులకు రిజిస్టర్ పట్టాలు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. అనంతరం బల్లిఘట్టం లేఅవుట్లో ఇల్లు పొందిన ముసిరాం, అర్ధన్నపాలెం, కాటకాపల్లి, బలిఘట్టం, నిమ్మలపాలెం, అప్పన్నపాలెం, తుమికాపల్లి తదితర గ్రామాలకు చెందిన 298 మంది లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్ పట్టాలను ఎమ్మెల్యే కడుబండి చేతుల మీదుగా పంపిణీ చేశారు. కార్యక్రమంలో కొత్తవలస తహసీల్దార్ చంద్రశేఖర్, డిప్యూటీ తహసీల్దార్ T Ramesh, MPDO Ramanaiah, MPP Neelamsetti Gopamma, ZPTC Nekkala Sridevi, PACS అధ్యక్షులు గొరపల్లి శివ, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, వైసీపీ సీనియర్ నాయకులు ఆదిరెడ్డి నాయుడు, పెనగంటి చల్లయ్య, మాధవరావు, నరేంద్ర, లెంక వెంకన్నపాత్రుడు, భీష్మ, కాటకాపల్లి సర్పంచ్ పీతల కృష్ణ, కొట్యాడ శ్రీను, పెదిరెడ్ల సూరిబాబు, కారుమూరి కృష్ణ, రఘు, ఏడుకొండలు, ఈఓపిఆర్డి కర్రి ధర్మారావు, ఆర్ఐ రాజేష్, విఆర్ఓలు రామానుజం, సుధీర్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికి ప్రభుత్వం తోడుగా ఉండాలని అనుకున్నారో అది మీరంతా. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మీకు ప్రభుత్వం అనేది మీకు పెద్ద దిక్కుగా ఉండే కార్యక్రమం చేశారు. సో అందులో నవరత్నాల్లో ఇదొక కార్యక్రమం. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, వారితో పాటు పాత్రికేయ మిత్రులు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు మీరు ఎక్కడైతే ఇల్లులు కట్టుకున్నారో, ఏ స్థలాలు అయితే మీకు సైట్లు ఇచ్చామో ఆ సైట్ పట్టాతో పాటు శాశ్వత భూ హక్కు, టైటిల్ డీడ్స్ అవన్నీ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం మన రాష్ట్రంలో ఎప్పుడూ జరగలే. పేదలకు ఇల్లులు ఇస్తారు, వాళ్ళకి ఏదో సైట్ చూపిస్తారు, సైట్ దగ్గర ఇల్లు కట్టుకోవడానికి గతంలో వెంకన్న ఇందాక చెప్పినట్టుగా ఒకప్పుడు 25,000 ఇచ్చేవారు, ఒక 30,000, 50,000, 70,000. ఈసారి 1,80,000 రూపాయలు ఇస్తూ ఆ స్థలానికి మీకు టైటిల్ హక్కు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికీ కూడా హక్కు పత్రాలు ఇస్తున్నారు.
పెద్దలకి ఏటి కావాలనేది అయితే జగన్ గారే చూశారు. మనం ఎప్పుడూ జగన్ గారి దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి, మాకు ఇది చెయ్యండి అని మనం ఎవ్వరమే అడగలేదు. ఏదో జగనన్న వస్తున్నారు, మేము పరిగెడుతున్నాము, జగనన్న కలుస్తాము అనే ఆతృత తప్ప ఆ రోజు ఏదైనా పథకాలు అడగాలి, జగన్ గారు ఇంత అమలు చేస్తారు, ఇంత మమ్మల్ని మరి రాబోయే రోజుల్లో పెద్ద మమ్మల్ని ఏ ఇబ్బందులు లేకుండా చేస్తారని అయితే ఆ రోజు ఎవ్వరికీ ఆలోచన లేదు. కానీ ఈరోజు మరి జగన్ గారు ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకొని ప్రజలు ఏటి ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు చదివించుకోలేక ఇబ్బందులు పడుతున్నారు, పెన్షన్లు తీసుకోలేక ఇబ్బందులు పడుతున్నారు, తినడానికి ఇక్కడ మరి పని చాలక ఏ వైజాగ్లో అంటే వెళ్ళి పని చేసుకొని మరి సాయంత్రానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి పంట పండించుకోవడానికి మరి పంట టైంకి వచ్చేసరికి వాళ్ళకి లబ్ధి లేక చాలా మంది అప్పులకి వెళ్తున్నారు, అప్పులు తీరక చాలా మంది చనిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా పిల్లలు చదివించుకోవడానికి కూడా మెటీరియల్ అన్ని అంటే బ్యాగులు, బూట్లు అన్ని చదివించుకోవడానికి కూడా సమ్మర్ అయిపోయి చాలా ఇబ్బందులు పడేవారు.
మన కొత్త వలస మండలంలోనే సుమారుగా 1800 మందికి ఇళ్ల స్థలాలు పట్టాలుగా ఇచ్చారంటే నిజంగా చాలా గొప్ప విషయం అండి. గతంలో అయితే ఏ ప్రభుత్వంలోనూ కూడా ఇంత పెద్ద ఎత్తున లేఅవుట్లో పట్టాలనేది ఎప్పుడు కూడా మంజూరు చేసి ఉండలేదమ్మా. ఎందుకంటే గతంలో ఎవరికైనా ఒక ఇల్లు పట్టా ఇవ్వాలంటే అది ఎవరికి వచ్చేది? ఎవరో రాజకీయ నాయకుల ప్రాబల్యం ఉండి ఎవరో ఒక పెద్దవాళ్ళకే తప్ప పేదల పక్షాన ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం ఉన్న పరిస్థితి లేదమ్మా. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో పాదయాత్రలో ఆయన ప్రకటించిన ప్రకారంగా నవరత్నాల్లో ప్రకటించిన పథకాలన్నిటితో పాటు పేదవాడు పేదవాడిగా ఉండిపోకూడదు, వాడికి ఎప్పుడు ఇల్లు లేకుండా వాడు అదే విధంగా ఉంటే రేపొద్దున వాడి భవిష్యత్తు అంధకారంలో ఉంటుందన్న ఆలోచనతో సొంత స్థలం లేని వాళ్ళకి కూడా ప్రభుత్వమే గవర్నమెంట్ ల్యాండ్ అంతా కూడా అలానే జిరాయితీ ల్యాండ్స్ అయితే నేను గవర్నమెంట్ ల్యాండ్ అయితే నేను వాళ్ళకి గవర్నమెంట్ ఒక రేట్ ఇచ్చి మరి తీసుకుని వాళ్ళని డెవలప్ చేసి సైట్ని డెవలప్ చేసి సుమారుగా కొత్త వలస మండలంలో 1800 పట్టాలు ఇచ్చి పేదలకి ఇంత మంచి చేసిందంటే నిజంగా చాలా పేదల పక్షాన్న ఈ ప్రభుత్వం ఉన్నదానికి అన్నదానికి అర్థమే ఈ నిరూపమ్మ.
ఇక్కడ అందరికి కూడా చాలా పథకాలు వచ్చాయి. మీకున్న వాళ్ళు మ్యాక్సిమం చేయూత వచ్చి ఉంటుంది, పింఛనే వస్తుంటుంది. ఇక్కడ ఉన్నోటి పిల్లలకి అమ్మఒడి కార్యక్రమం కూడా వచ్చి ఉంటుంది. అన్నిటికంటే అద్భుతమైనటువంటి కార్యక్రమం ఎప్పుడో మనకు చాలా కాలాల నుంచి మన తండ్రికి ఇల్లు లేదు, మనకి ఇల్లు లేదు, మన పిల్లలకు కూడా ఇల్లు లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్న తరుణంలో జగనన్న వచ్చారు. జగనన్న ఇచ్చిన మాట ప్రకారం మీకు ఇల్లు ఇవ్వడమే కాదు, గత ప్రభుత్వాలు ఇల్లు ఇస్తే ఇప్పుడు ఇవ్వలేదు. ఒకవేళ ఇస్తే మీకు శాశ్వతంగా మీకు హక్కు ఉండేది కాదు దాని మీద. ఈరోజు మీకు పూర్తి సంపూర్ణ హక్కు, మీరు రూపాయి ఖర్చు పెట్టకుండా మీ సచివాలయంలో మీకు రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్ ఈరోజు మీకు ఏదైనా ఆపద వచ్చిందో, మీ పిల్లలు చదువుకో లేదనుకుంటే ఏదైనా బ్యాంకుకి పట్టుకొని వెళ్తే మినిమం ఒక 5 లక్షల రూపాయలు అప్పిస్తారు.
ఇల్లు ఇచ్చారు కదా మీకు. మరి ఇల్లు ఇచ్చినప్పుడు ఎవరైనా మా సర్పంచ్, మా ఎంపీటీసీ పెద్దలు ఎవరైనా మీ దగ్గర లంచం తీసుకున్నారంటే? ఎవరి దగ్గరైనా? ఎవరి దగ్గర తీసుకోలేదు కదా. ఇంకెవరైనా ఎమ్మెల్యే గారు ఏమైనా అడిగించారండి? ఎంపీపీ గారు అడిగించారండి? జడ్పీటీసీ అడిగించారండి? ఎవరు అడిగించారమ్మా. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పేదల పక్ష ప్రభుత్వం.
ఎన్నికల ప్రచారంలో ఆయన వాగ్దానం చేసినట్టు మీకు పట్టాలు ఇస్తూ దానికి 1,80,000 రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి నగదుగా రూపంలో మీకు సహాయం చేస్తూ, అలాగే శాశ్వత హక్కు అంటే దాన విక్రయ సత్వాధికారం కల్పిస్తూ ఆ పట్టాని అంటే బ్యాంకులోకి వెళ్ళినా సరే మనకు లోన్ ఇస్తారు. మన జిరాయితీ భూముల్లో మనం ఇల్లులు కట్టుకుంటే ఎలాగైతే బ్యాంకు లోన్ ఇస్తుందో అదేవిధంగా ఈ పట్టా కూడా బ్యాంకు లోన్ ఇస్తుంది. దానికి పూర్తి అధికారం, రిజిస్ట్రేషన్ అవుతుంది. పక్కాలకు మనకు అవకాశం లేనప్పుడు, మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు దాన్ని విక్రయించుకోవడానికి కూడా పూర్తి హక్కు ఉంది. అంచేత ఇటువంటి కార్యక్రమానికి ఆ రోజే శ్రీకారం చుట్టారు. అది ఇప్పుడు మనకి కార్యరూపంలో మనం అందరం కూడా దాన్ని ఆస్వాదిస్తూ లబ్ధి పొందుతున్నాము.
అందరికీ ఇళ్ళలో మన అందరికీ హౌస్ సైట్ పట్టాలు ఇచ్చారు. వాటికి రిజిస్ట్రేషన్ హక్కు, శాశ్వత హక్కు కల్పించడానికని మన ప్రభుత్వం చేపట్టిన కన్వీనియన్స్ డీడ్స్ అని మన పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు ఎగ్జిక్యూట్ చేసి మన రిజిస్ట్రేషన్ అయిందన్నమాట. అంటే ఏంటి, మనకు శాశ్వత హక్కు. దీన్ని మన నుంచి ఎవరు తీసిలేరు. అంతకుముందు గతంలో ఇచ్చిన పట్టాలన్నీను మీకు పట్టా ఇచ్చారు, అందులో లబ్ధిదారు భాగస్వామ్యం ఉండదు. ఇందులో లబ్ధిదారు కూడా వేలిముద్ర వేసి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పంచాయతీ సెక్రటరీకి రిజిస్ట్రార్ పవర్స్ ఇచ్చి చేయించారు. అలాగే ఇక్కడ చాలా విలువైన భూములు, ప్రభుత్వ భూములు ఖాళీగా లేకపోవడం వల్ల ఈ బలిఘట్టంలోని సుమారు 6 ఎకరాలు, ఒక్కొక్క ఎకరం 33 లక్షల చొప్పున కొనుగోలు చేసేసి మనకి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన ఈ నవరత్నాలు భవనంలో ఇళ్ళ పట్టాలు పంపిణీ జరిగింది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.